సరే, ఏదైనా దొరికితే చెప్తా తీయని చెప్తా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 ఫిబ్రవరి 2025 గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గర అమ్మకానికి వచ్చింది. మారుతి గ్రాండ్ Vitara smart hybrid engine, Zeta variant, push button, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, sun roof రాదు, alloy wheels, ABS brake, four power windows, power steering, rear AC వస్తుంది. కేవలం 15,315 కిలోమీటర్ తిరిగింది. 6 ఎయిర్ బ్యాగ్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ ఇంజన్. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. 50,000 ఖర్చు పెట్టి సార్ నెంబర్ వేయించుకున్నాడంట. 2023 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి సిఎన్జి ఏం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. White colour, manual transmission, petrol engine, 2023 manufacturing, 23 registration. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 3 ఇయర్స్ ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ కంటిన్యూ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis okay ఉంది. లోపల ఎక్కడ ఇంజన్ మొత్తం సీల్ ఉంది సార్, ఎక్కడ ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసి. గ్రాండ్ విటారా ఇది సేమ్ బ్రీజా స్టైల్లో ఉంటుంది, కానీ బ్రీజా కాదు. బండికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదుకి ఐదు. కేవలం 15,000 మాత్రమే తిరిగింది. 23 manufacturing, 23 registration, manual transmission, push button start వస్తుంది. 15,315 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, two air bags ఉన్నాయి, సారీ, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. బండికి సన్ రూఫ్ ఒకటే లేదు సార్, మిగతా అంతా ఓకే. తెలంగాణ టీఎస్ లోకల్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. మనం మళ్ళీ లోన్ కూడా వేసుకోవచ్చు. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 14,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒరిజినల్ బండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ పిలిపిస్తా, మాట్లాడుకుందరు. డీలోకి అయితే 25 25 కమిషన్ తీసుకుంటాం, అటు 25 ఇటు 25. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. కస్టమర్ 14.5 లక్షలు చెప్తుండే. ఇది కొత్త బండి ఎంత ఉందో కూడా నాకు ఐడియా లేదు.
Maruti గ్రాండ్ Vitara smart hybrid engine Zeta variant, top end model. Left side second first డోర్కు చిన్న డెంట్ ఉంది. కస్టమర్ 14.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.